హాయ్ అండి, మా ఇంట్లో ఉన్న ప్లాంట్స్ మనీ ప్లాంట్, విరజాజుల చెట్టు, ఇది సన్నజాజుల చెట్టు. చాలా పెద్ద చెట్టు సన్నజాజులు. ఇది షో చెట్టు. ఇవి బిల్లగన్నేరు అంటారు కదా, వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. బ్లూ, వైట్, మందారం ఇంకా పూలు పూయలేదు. కలబంద, ఇవైతే టమాటా చెట్లు, ఇప్పుడే కాసాయి అన్ని పిందెలు, పండలేదు ఇంకా, ఎప్పుడెప్పుడు పండుతాయా అని చూస్తున్నాం. ఇది షో ప్లాంట్స్, చాలా అందంగా ఉంటాయి చూడడానికి. ఇవి రోజ్ మేరీ అంటారు కదా, pink and white 2 colours ఉన్నాయి. కాకరకాయ చెట్టు, ఇప్పుడే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పూత కూడా వచ్చింది. మనీ ప్లాంట్, దోసకాయ చెట్టు, రోజ్, చిట్టి రోజ్, ఎల్లో కలర్. ఇదైతే తులసి మొక్కలు. మందారం, ఇది ఒక కలరు, రెక్క మందారం. ఇక్కడ కొన్ని టమాటా చెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా పిందెలు అయితే వచ్చాయి. కాకరకాయ చెట్టు కూడా ఉన్నాయి, పిందెలు అయిగోండి.
మల్లె చెట్టు అండి, ఇప్పుడే మొగ్గలేస్తుంది. ఈ సీజన్లోనే కదా మల్లెపూలు పూస్తాయి, ఇప్పుడే స్టార్టింగ్. చుక్క మల్లి. ఇదైతే శంకుపూల చెట్టు. శంకుపూలు ముద్దవి బ్లూ కలర్వి ఉన్నాయి. అందులో వైట్, రెక్క పూలు అన్నీ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. లిల్లీ చెట్టు. ఇదైతే కాశీరత్నాలు అంటారు కదా, రెడ్ పూలు పూస్తాయి చిన్న చిన్నవి. ఇది వామాకులు. ఇవి గుండు మల్లెలు, రెడ్గా పూస్తాయి కదా, పింక్. స్నేక్ ప్లాంట్, మరుమం, మాసుపత్రి పూలల్లో వేసి కట్టుకుంటారు కదా. ఇదైతే చిన్నది వైట్ పూలు పూస్తాయి కదా, అవి నందివర్ధనాలు. ఇదైతే నిమ్మ చెట్టు. మరుపం అయితే చాలా కుండీలకు ఉంది, అందరు కోసుకొని వెళ్ళిపోయారు. ఇవి బంగ్లా బంతి, చాలా బాగా ఒకే ఒక్క చెట్టు ఉండేది, చాలా పూలు పూస్తాయి, బాగా అందంగా ఉంటుంది చూడటానికి. ఫొటోస్లో చాలా బాగా పడతాయి కలర్ఫుల్గా. ఇది చామంతి చెట్టు. మల్లె మల్లె. ఇవైతే మెంతులండి, ఇంకా ఆకులు రాలేదు, ఇప్పుడే మొలకెత్తాయి. మరుము.
మామిడి చెట్టు దగ్గరికి వెళ్తే చాలా సువాసన. అక్కడికి వెళ్ళి నుంచుంటే చాలు, చాలా వాసన వస్తుంది. ఇదైతే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే చాలా కాసాయి. ఇదైతే ఇంకో శంకుపూల చెట్టు. ముద్దపు చూడ్డానికి చిట్టి రోజులానే అనిపిస్తుంది.